గత శనివారం ఇరాన్ ఇజ్రాయెల్ పైన విరుచుకుపడింది. దాదాపుగా 200 క్షిపణులు, డ్రోన్ల సహాయంతో ఇజ్రాయెల్ పైన దాడి జరిపింది. అయితే ఇజ్రాయెల్ మాత్రం ఈ దాడిలో 90%కు పైగా డ్రోన్లను, క్షిపణులను ఆకాశంలోనే కూల్చివేశామని చెప్పి చెప్తోంది. అంటే ఇక్కడ ఇజ్రాయెల్ చెప్తున్న దాని ప్రకారం గమనించిన ఒక 10% డ్రోన్లు లేకపోతే క్షిపణులు ఇజ్రాయెల్లో ల్యాండ్ అయినట్లుగా మనకి తెలుస్తుంది. అంటే ఇక్కడ తీవ్రమైన నష్టమే జరిగినట్లు మనకు తెలుస్తుంది. దాన్ని ఇజ్రాయెల్ దాచిపెడుతుంది. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ పైన దాడి చేస్తుందా చేయదా అనేదే బిగ్ క్వశ్చన్. ఎందుకంటే ఇజ్రాయెల్ మాత్రం దాడి చేయాలంటుంది, అమెరికా మాత్రం దాడి చేయొద్దు అంటుంది. అంటే ఇక్కడ ఈ రెండు కలిసి డ్రామా ఆడుతున్నాయా? ఇది $1 మిలియన్ క్వశ్చన్. అటుపక్క ఇరాన్ తీవ్రమైన దాడులు చేస్తాను చేస్తానంటుంది, కానీ మళ్ళీ చేయడం లేదు. ఎందుకు? ఇక్కడ మనం గమనించినట్లయితే ఇరాన్ ప్రయోగించిన మిజైల్స్ లేకపోతే డ్రోన్స్ ఆకాశంలోనే, అంటే ఐరన్ డోమ్ని దాటి ఇజ్రాయెల్లోకి ఎంటర్ అవ్వలేకపోయాయి. అలానే ఇజ్రాయెల్ 90% ఇరాన్ ప్రయోగించిన క్షిపణులు లేదా డ్రోన్లని ఆకాశంలోనే కూల్చేసింది. దీనివల్ల ఇరాన్ తన శక్తి సామర్థ్యాలపైన ఒక అంచనాకు వచ్చిందని అనుకుంటున్నారు. ఇది నిజమా కాదా అనేది మరికొన్ని రోజుల్లో తేలుతుంది. అయితే ఈ రెండు ఇజ్రాయెల్ లేదా ఇరాన్ దేశాల మధ్య ప్రాంతీయ యుద్ధం ఇతర ప్రాంతాలకు విస్తరిస్తుందా అంటే విస్తరించచ్చేమో, ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఇజ్రాయెల్ని వెనక నుండి అమెరికా, బ్రిటన్ లాంటి దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. అట్లాగే ఇజ్రాయెల్ కావాల్సినటువంటి అమ్యూనిషన్ లేకపోతే యుద్ధ సామాగ్రిని బ్రిటన్ మరియు అమెరికా లాంటి దేశాలు సరఫరా చేస్తున్నాయి, సహాయ సహకారాల్ని అందిస్తున్నాయి. అట్లనే ఇరాన్కి కూడా చైనా, ఇరాన్ లాంటి దేశాలు, చైనా, రష్యా లాంటి దేశాలు అన్ని రకాల సహాయ సహకారాలను అందిస్తున్నాయి. ఎందుకంటే పశ్చిమ ఆసియాలో పట్టు కోసం అమెరికా దశాబ్దాల కాలం నుండి పోరాడుతోంది. కాకపోతే పట్టు మాత్రం దొరకటం లేదు. ఎందుకంటే అక్కడ దొరికేటువంటి ఆయిల్, ఎందుకంటే ఇవాళ ఆయిల్ లేదే ప్రపంచం లేదు. కాబట్టి ఈ ఆయిల్ కోసం పశ్చిమాసియాలో పట్టు సాధించడానికి అమెరికా దశాబ్దాల కాలం నుండి పోరాడుతుంది. కాకపోతే తన వల్ల కావటం లేదు. ఇదే అమెరికా అంటే పడని చైనా, రష్యా లాంటి దేశాలు పశ్చిమాసియా దేశాలకి వెనక నుండి సపోర్ట్ అందిస్తున్నాయి. అయితే ఇక్కడ ఎంత సపోర్ట్ చేసినా బ్రిటన్, అమెరికా లాంటి దేశాలు ప్రత్యక్ష యుద్ధంలో పాల్గొనకపోవచ్చు. అలానే చైనా, రష్యా లాంటి దేశాలు కూడా ప్రత్యక్షంగా ఈ యుద్ధంలో పాల్గొనకపోవచ్చు. ఈ చైనా, రష్యా లాంటి దేశాలు ఇరాన్కి వెనక నుండి సపోర్ట్ చేస్తాయి. అట్లనే బ్రిటన్, అమెరికా లాంటి దేశాలు కూడా ఇజ్రాయెల్కి వెనక నుండి సపోర్ట్ చేస్తాయి. భారతదేశం మాత్రం ప్రేక్షక పాత్ర పోషిస్తూ చూస్తూ ఉంటుంది. ఎందుకంటే భారతదేశానికి ఇజ్రాయిల్ అత్యంత నమ్మకమైన మిత్రదేశం. అలానే ఇరాన్తో కూడా వ్యాపార సంబంధాలు ఉన్నాయి. ఇరాన్ కూడా భారతదేశానికి ముఖ్యమైన మిత్రదేశం. కాబట్టి భారతదేశం ఈ రెండు దేశాల్లో ఎవరికి పెద్దగా సపోర్ట్ చేయకుండా తన పని తాను చేసుకుపోవచ్చు. అట్ the same time భారతదేశానికి రష్యాతో మంచి సంబంధాలు ఉన్నాయి, అమెరికాతో కూడా చెప్పుకోదగ్గ సంబంధాలు ఉన్నాయి. కాబట్టి భారతదేశం ఏ దేశానికి దగ్గర అవ్వకుండా దూరం నుండి ప్రేక్షక పాత్ర వహిస్తూ చూస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ అమెరికా ఆలోచన వేరుగా ఉంది. ఇరాన్ పైన ఆంక్షలను విధించి ఇరాన్ని ప్రపంచంలో ఒంటరి చేసి ఇరాన్ను దెబ్బతీయాలని చూస్తుంది. అయితే ఇటుపక్క రష్యా, చైనా లాంటి దేశాలకు ఐక్యరాజ్య సమితిలో వీటో పవర్ ఉంది. కాబట్టి ఆంక్షలు విధించాలని బ్రిటన్, అమెరికా లాంటి దేశాలు ముందుకొస్తే వీటో పవర్ను ఉపయోగించి రష్యా, చైనా లాంటి దేశాలు ఈ ఆంక్షలను తొలగించవచ్చు. అంటే తమ వీటో పవర్ని వాడి తొలగించవచ్చు. కాబట్టి ఈ విధంగా రష్యా, చైనా లాంటి దేశాలకు వెనక నుండి పరోక్షంగా సహాయాన్ని అందించవచ్చు. అయితే ఇక్కడ వీటో పవర్ అనేది చాలా ఇంపార్టెంట్. అమెరికా ఎన్ని ఆంక్షలను తెచ్చినా రష్యా, చైనా లాంటి దేశాలు వీటో పవర్తో వాటిని తోసిపుచ్చి ఇరాన్కి తమ సహాయ సహకారాలని అందించవచ్చు. ఇది ఒక విధంగా ఇజ్రాయెల్కి పెద్ద దెబ్బ. ఎందుకంటే వీటో పవర్ని వాడటం వల్ల ఆంక్షలను ఇరాన్ పైన విధించడం అమెరికాకి, బ్రిటన్కి శక్తికి మించిన పని అవుతుంది. కాబట్టి ఎటొచ్చి ఇజ్రాయెల్ ఇరాన్ని యుద్ధరంగంలోనే ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు గత 6 నెలల నుండి యుద్ధం చేస్తున్నటువంటి ఇజ్రాయెల్కి వెపన్స్ లేకపోతే మిజైల్స్ అంత స్థాయిలో ఉన్నాయా అన్నది ఒక క్వశ్చన్. అట్లనే ఇరాన్కి ఉన్న ప్రాబ్లం ఏంటంటే చాలా పాతకాలం నాటి మిజైల్స్ లేకపోతే అమ్యూనిషన్ ఉంది. ఇవి ఎట్లా పనిచేస్తాయి అనేది ఇరాన్ కూడా ఒక పెద్ద ప్రశ్న. కాబట్టి ఇరాన్ ప్రయోగించిన మిజైల్స్ లేకపోతే డ్రోన్స్ ఇజ్రాయిల్ని అంటే ఇజ్రాయిల్లో టార్గెట్ని రీచ్ అవ్వలేకపోయాయి. ఎందుకంటే 90 ఇజ్రాయిల్ భూభాగంలోనికి రాకుండానే వాటిని కూల్చేసింది. అంటే ఇరాన్ శక్తి సామర్థ్యాలపైన ఇరాన్కి ఇప్పుడు నమ్మకం సన్నగిల్లింది. అట్లనే ఇప్పుడు దాడులు చేస్తే ఇజ్రాయిల్కి ఇప్పుడు దాడి చేయాలంటే ఇంకొక భయం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇజ్రాయిల్ కనుక ప్రత్యక్ష యుద్ధంలోకి దిగితే ఇరాన్కి హమాస్ కావచ్చు, లేకపోతే హౌటీలు కావచ్చు, హెజ్బుల్లాలు కావచ్చు, బాహాటంగానే తమ మద్దతును ప్రదర్శించి వీళ్ళందరూ మూకుమ్మడిగా ఇజ్రాయెల్ పైన దాడి చేయొచ్చు. అయితే ఇప్పుడు వీళ్ళందరి మూకుమ్మడి దాడిని తట్టుకోగలిగిన శక్తి సామర్థ్యాలకు ఇజ్రాయెల్కి లేవనే చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ గత 6 నెలల నుండి యుద్ధం చేస్తుంది, అన్ని విధాలుగా దెబ్బతిన్నది. అట్లాగే అమెరికా సహాయ సహకారాలపైన ఆధారపడి ఉంది. కాబట్టి ఇప్పుడు యుద్ధాన్ని ఇజ్రాయెల్ పెద్దగా కోరుకోకపోవచ్చు. అలానే తమ శక్తి సామర్థ్యాలు ఏంటో తమకు తెలిసి వచ్చాయి. అంటే ఇజ్రాయెల్ ముందు తమ ఆటలు సాగవనే విషయం ఇరాన్ కూడా తెలిసి వచ్చింది. కాబట్టి ఇరాన్ కూడా ప్రత్యక్ష యుద్ధంలోకి రాకపోవచ్చు. కాబట్టి యుద్ధం జరుగుతుంది అనేది ఒక అంటే యుద్ధం దాదాపుగా జరగకపోవచ్చు. జరిగితే ఈ యుద్ధం పశ్చిమాసియాలో ఉండేటువంటి అన్ని దేశాలకు అంటుకుంటుంది. అలానే అమెరికా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుంది కాబట్టి అమెరికాకు సపోర్ట్గా బ్రిటన్ రావాల్సి వస్తుంది. ఇటుపక్క ఇరాన్కి సపోర్ట్గా రష్యా, చైనా లాంటి దేశాలు రావాల్సి వస్తుంది. వీటితో పాటు ఇతర దేశాలు కూడా యుద్ధంలో పాల్గొనాల్సి వస్తుంది. తద్వారా ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం లేకపోలేదు.